రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభయహస్తం అమలు దరఖాస్తుల స్వీకరణను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని రామగుండం నగర సంస్థ కమిషనర్ Nageshwar పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా Ramagundam Corporation 49వ డివిజన్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన దరఖాస్తు స్వీకరించారు. 50 డివిజన్లలో అర్హులైన ప్రతి ఒక్కరూ అప్లికేషన్ చేసుకోవాలన్నారు. శనివారంతో ప్రజాపాలన ముగుస్తుండటంతో ప్రజలు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకున్నట్లు ఆయన చెప్పారు. దరఖాస్తు చేసుకుని వారు కార్పొరేషన్ కార్యాలయంలో దరఖాస్తులను ఇవ్వాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 49వ డివిజన్లో ప్రజాపాలన వార్డు సభకు అధ్యక్షత వహించిన గౌరవ కార్పొరేటర్ గారు, అదేవిధంగా అధికారులు, ప్రజలు, మీడియా అందరికీ పేరు పేరున నేను నమస్కారాలు, స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ వార్డు సభను 8 గంటల నుండి ప్రత్యేక కౌంటర్ల ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఇప్పటికే సుమారుగా 850 పైగా అప్లికేషన్లు స్వీకరించడం జరిగింది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పథకంలో భాగంగా ఈరోజు దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. రామగుండం నగరపాలక సంస్థలో 50 డివిజన్లలో 28 నుండి 5వ తేదీ వరకు ఈరోజు మొత్తము 50 డివిజన్లు కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజలందరూ సహకరించి ఈ వార్డు సభలను సద్వినియోగం చేసుకొని అంత సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు. ఏదైనా కారణాల వల్ల ప్రజలు దరఖాస్తు చేసుకోలేని ఎడల రేపటి వరకు మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు ఇచ్చి వారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ దరఖాస్తుల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి నేను కోరుచున్నాను. ఎటువంటి దళారులను కానీ ఎవరిని నమ్మి మోసపోవద్దు. మా మున్సిపల్ సిబ్బంది మరియు ప్రభుత్వ ఆదేశాల ప్రకారము స్వీకరించిన దరఖాస్తులను డాటా ఎంట్రీ చేసి ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చిన వెంటనే మళ్ళీ విచారణ చేపట్టి ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ ప్రభుత్వ నిబంధనల ప్రకారము లబ్ధి పొందడానికి సహకరించాలి. ఎవరు ఎవరి చేతిలో కూడా మోసపోకుండా, వేరే ఇతర వార్తలు ఏమి నమ్మకుండా ఏ ఏ విషయంలోనైనా కూడా అధికారులను కానీ కార్పొరేటర్లను కానీ సంప్రదించవచ్చు. అందరికీ ధన్యవాదాలు.